రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను కురుక్షేత్ర సంగ్రామంగా భావించి ఇప్పటికే సమరశంఖం పూరించిన రాజకీయ పార్టీలు, ఇటువైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా దూకుడుగా ముందుకెళ్తూ ఉన్నారు. అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకొని ఆల్రెడీ ఇప్పటికే ఆయన ప్రకటించి ఉన్నారు, కురుక్షేత్రంలో మీ కుట్రలు కుతంత్రాలకు బలవ్వడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడి కాదు అర్జునుణ్ణి అని ఆల్రెడీ చెప్పే ఉన్నారు. ఆయన దానికి తగ్గట్టు అస్త్రాలు రెడీ చేసుకుంటున్నారు. ఆయన నినాదం ఏంటి? Why not one seventy five. కులం జోల్లా, మతం జోల్లా, ప్రాంతం జోల్లా, పార్టీ జోల్లా, ప్రతి ఒక్కరికి కూడా మనం సంక్షేమ ఫలాలు అందించినప్పుడు, అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడికి కూడా సంక్షేమం అందించినప్పుడు మనకు ఓటు ఎందుకు వెయ్యరు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్. కుప్పంలో కూడా మనం ఎందుకు గెలవము? చంద్రబాబు నీళ్ళు ఇవ్వలే, మనం నీళ్ళు ఇచ్చాం, కృష్ణా నీళ్ళు. రెవెన్యూ డివిజన్ చేసుకోలేకపోతే మనం రెవెన్యూ డివిజన్ చేసాం, అన్ని కోట్ల రూపాయలు కుప్పానికి ఇచ్చాం. మరి చంద్రబాబు చెయ్యలేనిది మూడున్నర దశాబ్దాల్లో ఎమ్మెల్యేగా ఉండి కుప్పంలో పద్నాలుగేళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కూడా చేయలేదు కదా, మనం చేశాం కదా, మరి మనకి ఎందుకు ఓటేయారన్నది జగన్ గారి నినాదం. ఆయన ఏంది? Why not one seventy five. And అదే సమయంలో విపక్ష కూటమికి నాయకత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాప్తాడులో కొంచెం ఆసక్తికరమైన లెక్కలు ప్రకటించారు వచ్చే ఎన్నికలకు సంబంధించి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని విపక్ష కూటమి నూట నలభై సీట్లు గెలుచుకోబోతుంది అన్నారు. జగన్ గారు why not one seventy five అంటూ ఉంటే కూటమి అంతా కలిపి నూట నలభై సీట్లు గెలుచుకోబోతుంది అంటున్నారు చంద్రబాబు గారు. అంటే జగన్ నినాదానికి ముప్పై ఐదు సీట్ల దూరంలో ఆగిపోయారు. అండ్ చంద్రబాబు గారి అంచనానే నలభై నూట నలభై అంటే చంద్రబాబు గారి అంచనా ప్రకారం ముప్పై ఐదు సీట్లు ఓడిపోతున్నారా? ఎవరు ఓడిపోతున్నారు? బీజేపీ జనసేనలో ఎక్కువ సీట్లు ఓడిపోబోతున్నామని చెప్పి చంద్రబాబు గారికి అంచనా ఉందా? లేకుంటే ఇన్ని సీట్లలో ఖచ్చితంగా చంద్రబాబు గారే చెప్పారండి నూట నలభై గెలుస్తుంది కూటమి అని, అంటే ముప్పై ఐదు జగన్ గెలుస్తాడనే అర్థం. మరి చంద్రబాబే జగన్ ముప్పై ఐదు గెలుస్తాడని అంటే మన నెక్స్ట్ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండొచ్చు? ముప్పై ఐదు సీట్లు ఎక్కువ ఓడిపోయింది బీజేపీ జనసేన అని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారా? వాళ్ళ ప్రభావం నెక్స్ట్ ఎన్నికల్లో ఉండబోతుంది, మనకు నెగిటివ్ ఇంపాక్ట్ పడబోతుంది అని చెప్పి అంచనాకి ఏమైనా వచ్చారా టీడీపీ అధినేత? జగన్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు, ఒక్కటి కూడా ఎందుకు ఓడిపోవాలంటున్నారు. చంద్రబాబు ముప్పై ఐదు ఓడిపోబోతున్నాం మనం అంటున్నారు. ముప్పై ఐదు అంటే మరి దానికి డబుల్ ట్రిపుల్ ఫోర్ టైమ్స్ తెలియదు. అని ఎంపీ స్థానాలు మాత్రం ఇరవై నాలుగు గెలుస్తారట. నెక్స్ట్ కొంచెం కష్టపడితే కడప కూడా గెలవాలి అని అంటున్నారు. కొంచెం కష్టపడితే కడప ఎంపీ గెలవాలి అంటున్నారు. ఏం మరి వీళ్ళ ఏడు గంటలకు వచ్చి నిటారుగా నిలబడి అబద్ధాలు చెప్పే ఒక జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నారు కదా, డిబేట్లు పెట్టి ఒక ఆయన ఏడు గంటలకు వస్తారు నిటారుగా. ఆయన మరి పులివెందుల్లో కూడా జగను కఠిన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, పులివెందుల గెలవబోతుంది చీఫ్. ఓకే అండి, సీరియస్ మ్యాటర్. పులివెందుల గెలవబోతుంది అని చెప్పి అంటాడే, మరి పులివెందుల అసెంబ్లీనే గెలిచేటట్లయితే కడప ఎంపీ అట్లా అట్లా ఊపితే గెలిచేస్తారు వాళ్ళు. మరి ఏమైనా ఆ కడప ఎంపీ గెలవాలి అంటే ఏమైనా సజెషన్స్ కావాలంటే ఆయన పోయి అడగాలి, చంద్రబాబు సార్ ఆయన పోయి అడగాలి. Sir, apart from all this, Chandrababu గారి అంచనా విశ్లేషణ నూట నలభై సీట్లకే పరిమితమైతే మరి టీడీపీ నేతృత్వంలోని కూటమి ఎన్ని సీట్లకు పరిమితం అవుతుంది అంటారు? ఏమో అబ్బా మరి.